వైయాగ్ర్య సద్యగోత్రాయ సాంకృత్య ప్రవరాయ చ అపుత్రాయ తదామ్యే తజ్జలం భీష్మాయ వర్మణే వసూనామవతారాయ శంతనో ఆత్మజాయ చ అర్ఘ్యం దదామి భీష్మాయ ఆబాల బ్రహ్మచారిణే అని చక్కగా అర్ఘ్యప్రదానం వదిలిపెట్టాలి. ఈ శ్లోకం చెప్పుకొని వదిలిపెడితే పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు కలుగుతారు. భీష్ముణ్ణి తలుచుకోకుండా ఏ రోజు ఉండకూడదు.
ఏ రోజు
ఏ రోజు అంతటి మహానుభావుడు భీష్ముడు, ఇంతటి మహానుభావుడా అనిపిస్తుందమ్మా. ఎంత గొప్పవాడయ్యా భీష్ముడు అంటే. అసలు ఇక్కడికి రావాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది? అష్టవసువులకి శాపం వచ్చింది. ఆ శాపము నివృత్తి కావాలి అంటే మీరు గంగ కడుపున పుట్టాలి అని శాపం వచ్చింది. పుట్టిన వెంటనే కర్మశేషం వల్ల మిగతా వాళ్ళందరినీ తీసుకొని వెళ్ళిపోయింది గంగమ్మ. శంతను మహారాజు దగ్గర నుంచి తీసుకొని వచ్చి పిల్లల్ని గంగ పాలు చేసింది. కానీ ఈ 8వ వసువుకి కొంచెం ఎక్కువ కాలం కర్మశేషం ఉంది. అందుకని దేవేంద్రుడు ఇచ్చినటువంటి శాపం వల్ల ఆయన మళ్ళీ ఆ గంగమ్మవారి దగ్గర పుట్టి అక్కడ ఆయన కలవకుండా శంతనుడికి ఆ గంగకి కొంచెం విభేదం వచ్చి దూరమయ్యి ఈయనని చదివిచ్చినటువంటి తల్లి గంగమ్మ.
అవునండి,
గంగాదేవి దగ్గర చదువుకున్నాడు. ఆ తర్వాత ఆయన పరశురాముడి దగ్గర అనేకమైనటువంటి శస్త్రాస్త్ర విద్యలన్నీ నేర్చుకున్నాడు. పరశురాముడి దగ్గర శస్త్రాస్త్ర విద్యలన్నీ నేర్చుకొని ఆయన ఆనందంగా ఉన్నప్పుడు ఆ తండ్రికి సత్యవతి నచ్చింది. సత్యవతిని వివాహం చేసుకోవాలనుకున్నారు. అప్పుడు సత్యవతి తల్లిదండ్రులు, బాగుందయ్యా, నువ్వు వివాహం చేసుకుంటావు, నా అమ్మాయికి కొడుకు పుట్టాడనుకో, కానీ రాజు ఎవరవుతారు? భీష్ముడే అవుతాడు కదా, కాబట్టి నా కొడుకుకి రాజ్యం రానప్పుడు మాకెందుకు అనేటప్పటికీ ఈ విషయం భీష్ముడికి తెలిసింది. శంతనుడు వెనక్కి వచ్చేసాడు పట్టించుకోకుండా. భీష్ముడికి తెలిసింది. వెళ్ళి వాళ్ళతోటి మాట్లాడి ఆయన, ఏమీ లేదమ్మా, నేను ఎట్టి పరిస్థితుల్లో ఆ రాజ్యం ఎక్కి కూర్చోను, ఆ సింహాసనానికి విధేయుణ్ణై వాళ్ళకి అక్కడ కూర్చున్నటువంటి రాజుకి ఏం కావాలో అది చేస్తాను అని ప్రతిజ్ఞ చేశాడు. దాన్నే భీష్మ ప్రతిజ్ఞ అంటారు. నేను వివాహం చేసుకోను, నేను మళ్ళీ పిల్లల్ని కనను, తర్వాత నేను రాజ్యం ఎట్టి పరిస్థితుల్లో ఎక్కను, నా తండ్రి సుఖమే నాకు సుఖము అని చెప్పి తండ్రి కోసం త్యాగం చేసే కొడుకులు ఎంతమంది ఉంటారమ్మా?
అవునండి.
ఇవాళ రోజున బతికుండగానే తండ్రిని చంపి ఆస్తి ఎట్లా తీసుకోవాలి, తండ్రి కంటి ముందు తిరుగుతూ ఉంటేనే ఈయన చచ్చిపోతే నాకు ఎంత వస్తుంది ఆస్తి అని తిరిగేటటువంటి ఈ రోజుల్లో రాజ్యాలు అన్నీ త్యాగం చేసి మా నాన్న ఆనందంగా ఉండడమే నాకు సుఖం అనుకున్నాడు భీష్ముడు. ఇది ఆదర్శం అంటే ఇది తెలియాలి ప్రతి వాళ్ళకి. వెంటనే ఆయన ఆనందంగా ఆ ప్రతిజ్ఞ చేశాడు. కఠోరమైనటువంటి తపస్సు భీష్మించుకొని కూర్చున్నాడు.
కూర్చున్నటువంటి ఆయన చాలా చక్కగా రాజ్యాన్ని కాపాడుతూ అనేక విధాలుగా, ఆ తర్వాత ఈ పాండురాజుకు కానీ మిగతా వాళ్ళందరికీ వివాహాలు చేయటం అంతా ఏర్పాట్లన్నీ ఎప్పుడు రాజ్యాన్ని కాపాడుతూ వచ్చాడు. అది అది పెరిగి దుర్యోధనాదులు ఇటు ధర్మరాజు వీళ్ళందరూ పుట్టారు. ధర్మం ధర్మరాజు పక్షాన ఉందని తెలుసు, కృష్ణయ్య ధర్మరాజు పక్షాన్ని తిరుగుతున్నాడని తెలుసు, ఇక్కడ అధర్మమే ఉంది అనే విషయము తెలుసు కౌరవుల దగ్గర. అయినా సరే సింహాసనానికి నేను విధేయతతో ఉంటాను అని ఇచ్చినటువంటి ఒక్క మాటకి ఆయన ఇటుపక్షానే ఉన్నారు తప్ప అటు పక్షాన వెళ్ళలేదు. వెళ్ళి చాలా తృప్తిగా ప్రశాంతంగా ఆయన గడిచేటటువంటి సమయంలో మహా కురుక్షేత్ర యుద్ధం వచ్చింది, పెద్ద యుద్ధం. ఈ యుద్ధము జరిగేటప్పుడు ఆయనకి ఇచ్ఛామృత్యు వరం ఉందమ్మా భీష్ముడికి. నా అంతటా నేను మరణించాలి అని అనుకునేదాకా ఆయన మరణించాడు.
అది ఎవరిచ్చారండి?
ఆ అమ్మవారి దగ్గరే సాక్షాత్తు గంగాదేవే ఇచ్ఛామృత్యువు ఆయనకు దొరికింది. ఆయన కనుక కింద పడితే ఆ శరీరాన్ని మొత్తాన్ని గంగ నింపేస్తుంది నీళ్లతోటి, అంత ఉధృతంగా వస్తుంది. ఈ విషయాలన్నీ కూడా చాలా వరాలతోటి ఉన్నాడు.
మరి తండ్రి నుంచి ఎటువంటి వరాలు ఏమీ లేవా అండి?
తండ్రి నుంచి వరాలు అవసరమేముంది? తండ్రి నుంచి వచ్చినటువంటి వరములో కూడా ఈ వరం ఇచ్ఛామృత్యు వరం కూడా ఉంది. ఇలా రకరకాలైనటువంటి చోట్ల నుంచి వచ్చింది. అయినప్పటికీ ఇంత త్యాగానికి తండ్రి అసలు ఏమిస్తాడు? ఏమి ఇవ్వలేడు. పోనీ ఆయన ఏమన్నా సుఖాన్ని అనుభవించాడా అంటే ఆయన అనుభవించినటువంటి సుఖం కూడా పెద్ద ఏమీ లేదు. సరే, ఆయనకు పుట్టినటువంటి సంతానం వివాహం అన్నీ అయిపోయినా యుద్ధ పర్వం వచ్చింది. ఇది ఎంత బాగుంటుందంటే ఆయన్ని ఆచార్యుడు అంటాం. భీష్మ అష్టమి రోజు ఆయనకి తర్పణాలు వదిలిపెట్టాలి. భీష్మ అష్టమి నుంచి మొదలుపెట్టి 5 రోజుల పాటు తర్పణాలు వదలాలి. దాన్ని భీష్మ పంచకము అని పిలుస్తారు ఈ 5 రోజుల్ని.
5 రోజుల పాటు అండి?
5 రోజుల పాటు. ఆయన మరణించింది భీష్మాష్టమి రోజు. సాధారణంగా మహాత్ములు ఎవరైనా పుట్టారనుకోమ్మా, మా పుట్టినరోజు అంత గొప్పగా జరగదు. పుట్టినరోజు మామూలుగా అన్ని వేడుకల్లో వేడుకలాగా వాళ్ళకి చేసే ఆరాధన చాలా విశేషంగా చేయబడుతుంది. ఆరాధనను చాలా ఎక్కువగా, అంటే వాళ్ళు పరమాత్మతోటి ఐక్యం చెందినటువంటి రోజును విశేషంగా చేయమంటారు. సో యుద్ధం మొదలైంది. యుద్ధం మొదలు కాగానే ఆయన మహారథి, సామాన్యుడు కాదు. అప్పటికి 8 రోజులైంది యుద్ధం జరగబట్టి. ఆ వెంటనే దుర్యోధనుడు ఓ రోజు వచ్చాడు, బాగా అక్కసుతోటి కోపంతో వచ్చాడు. తాతయ్య, నువ్వు మహారథివి, నువ్వు కరెక్ట్గా కనుక యుద్ధం చేస్తే వీళ్ళల్లో ఏ ఒక్కడైనా బతికే అవకాశం ఉందా? ఒక్కడు కూడా బతికే అవకాశం లేదు, నువ్వు పక్షపాతంతో చేస్తున్నావు అని రకరకాలైనటువంటి మాటలు అన్నాడు దుర్యోధనుడు భీష్ముడిని. అనేటప్పటికీ ఇంకా భీష్ముడికి ఎక్కడ లేని కోపం వచ్చింది. సరేరా, వాళ్ళని చంపేది పక్కన పెట్టు, ఇవాళ రాత్రి 12ంటికి నేను కూర్చొని ఇక్కడ అనుష్ఠానంలో తపస్సు చేసుకొని ధ్యానం చేస్తాను, నువ్వు వెంటనే వెళ్ళి భానుమతీదేవికి చెప్పి స్నానం చేసి అర్ధరాత్రి 12ంటికి నిశి సమయంలో నా ముందరకు వచ్చి నిల్చొని ఉంటే నేను కళ్ళు మూసుకొని ధ్యానం చేస్తూనే దీర్ఘ సుమంగళీ భవ అని ఆవిడని ఆశీర్వదిస్తాను. వెంటనే ఆవిడ మాంగళ్యం గట్టిదై నువ్వు బతికుంటావు.
హ్మ్.
నేను బతికుంటాను అంటే విజయం వచ్చినట్టేగా, గెలిచినట్టే కదా, కాబట్టి వాళ్ళు చచ్చిపోతారనే విషయాన్ని వదిలిపెట్టేశాడు.
హ్మ్.
ఇంటికి వెళ్ళాడు, భానుమతికి చెప్పాడు. కృష్ణయ్యకి విషయం తెలిసింది. ఓహో, ఇదేదో తేడా వచ్చేట్టుగా ఉంది, కాబట్టి దీన్ని మనం వెంటనే ఆపాలి అని. కృష్ణుడు ఎక్కడుంటాడో యోగమాయ అక్కడ ఉంటుంది.
హ్మ్.
యోగమాయని భానుమతి దేవి దగ్గరికి పంపించాడు. బద్ధకం తెప్పించాడు. మన తాతగారే కదా, ఇవాళ రాత్రి 12ంటికి కాకపోతే రేపు పోవచ్చు, ఇంకోటి చేయొచ్చు అని అక్కడ బద్ధకం వచ్చేట్టుగా ఆపాడు. ఆపి ఆయనే దగ్గరుండి ద్రౌపదిని తీసుకొని, ద్రౌపదిని అక్కడ తీసుకొని వెళ్ళి ధృతరాష్ట్రుడు మన భీష్ముల వారి ముందు కూర్చోబెట్టాడు.
హ్మ్.
కూర్చోబెడితే ఆయన కళ్ళు మూసుకొని దీర్ఘ సుమంగళి భవ అని ఆశీర్వదించాడు. ఆశీర్వదించేటప్పటికీ ఇదేమిటమ్మా నువ్వున్నావు ఇక్కడ అంటే, మీ దగ్గర ఆశీస్సులకు వచ్చానండి. సరే ఆశీర్వదించాను, ఇక ధర్మరాజు దీర్ఘాయుష్మంతుడై ఉంటాడు, కానీ నీకిన్ని తెలివితేటలు లేవు, నిన్ను తెచ్చాడే ఆ దొంగ, ఆయన ఎక్కడున్నాడో చెప్పమ్మా అని బయటికి నడుచుకుంటూ వెళ్తే కృష్ణయ్య బయట కనిపించాడమ్మా. కనిపించి కృష్ణుడు అంటాడు, చాలా గొప్పవాడివయ్యా నువ్వు, నీకేం కావాలో కోరుకో. ఏమీ లేదయ్యా, నేను అంత్య సమయంలో తుదిశ్వాస వదిలిపెట్టేటప్పుడు, గాలి వదిలిపెట్టేటప్పుడు నా కంటి ముందు నువ్వు ఉండాలి అని వేడుకున్నాడు.
హ్మ్.
ఎంత గొప్ప ఇదమ్మా. ఆఖరి శ్వాస వదిలిపెట్టేటప్పుడు స్వామి నా కంటి ముందు నిల్చొని ఉండాలి అని పరమాత్మను తీసుకొచ్చి ముందర నిల్చోబెట్టుకున్న మహానుభావుడు భీష్ముడు. దాంతో ఇక యుద్ధం మొదలైంది. ఇటు దుర్యోధనుడు తిట్టాడు, రాత్రి జరిగింది ఇంకా తేడా వచ్చేటప్పటికి, ఇవాళ అటో ఇటో తేల్చేస్తాను, నేను కొట్టే బాణాలకి ఆయన ఎట్టి పరిస్థితుల్లో ఆయుధం పట్టుకొని రావాల్సిందే, కృష్ణుడితోటి వాళ్ళు నేను ఆయుధం పట్టిస్తాను అన్నాడు. కృష్ణుడు ఆయుధం పడితే ఓడిపోయినట్టే మరి అని ఆయుధమున్ ధరింప, నేను ఆయుధాన్ని ఎట్టి పరిస్థితుల్లో ధరించను అని కదా ఆయన ప్రతిజ్ఞ, నాకు తెలిసిన ఇవి చెప్తాను అని, కానీ పట్టిస్తాను అని భీష్ముడు ప్రతిజ్ఞ చేశాడు.
అవునా అండి? హ్మ్.
ఇక చూడాలి, ఆ రోజు బాణాలేసి కొడుతూ ఉంటే ఒక్కొక్క బాణం అర్జునుడి మీదకి వెళ్ళేది, తట్టుకోలేక అర్జునుడు ఏం చేయాలో అర్థం కాక అసలు బాణాలు తీయలేకపోతున్నాడు. అవన్నీ వచ్చి కృష్ణయ్య శరీరానికి మొహానికి గుచ్చుకుంటున్నాయి. మనకి పార్థసారథి గుడి అని ఉంది ఎక్కడ చెన్నైలో ట్రిప్లికేన్ దగ్గర.
హ్మ్.
ఆ పార్థసారథికి మొహం నిండా బొక్కలుంటాయి. ఎందుకు బొక్కలున్నాయో తెలుసా అమ్మా? ఈ భీష్ముడు వేసిన బాణాలు, అక్కడ కురువీరులు వేసినటువంటి బాణాలన్నీ ఆయన మొహానికి తీసుకున్నాడు అర్జునుడిని కాపాడటానికి. అందుకని అది బొక్కలు బొక్కలుగా ఉంటుంది ఇప్పటికీ అక్కడ ఉండేటువంటి మూర్తి. అన్నీ ఇదైపోయింది. ఇక చివరికి అంబని తెచ్చారు, ఆయన్ని కొట్టారు. అంబ ఎప్పుడైతే వచ్చిందో ఆమె అంబ శిఖండి, అటు ఇటు కాకుండా వెంటనే ఎదురుగుండా నిల్చుండేటప్పటికి ఆయన అస్త్రసన్యాసం చేసేసాడు. అప్పుడు అర్జునుడు చేతి సందులోంచి బాణం వేసి భీష్మాచార్యులు వారిని కొట్టాడు. భీష్ముడు కింద పడ్డాడా, గంగ మొత్తం వచ్చేసి మొత్తం కొట్టుకుపోతుంది. అందుకని ఆయన్ని కింద పడనీయకుండా అంపశయ్య వేయరా అన్నాడు. బాణాలతోటి ఒక చిన్న పరుపులాగా వేసేశారు, దాని మీద పడ్డాడు ఆయన. పదునైనటువంటి మునుకుల్లాంటి బాణాలు గుచ్చుకుంటూ దాని మీద పడుకున్నాడు. ఉత్తరాయణం రాలేదు, కానీ ఒక ఉత్తరాయణం కోసం ఆయన ఆగలేదు. ఆయన పడిపోయి అట్లా కూర్చొని ఉన్నాడు. చివరికి మెల్లిగా కృష్ణయ్య అక్కడికి తీసుకొని వచ్చారు. బాణం వేసి కొడితే పాతాళంలోంచి నీళ్ళు వచ్చి భీష్ముడికి దాహము అనేటటువంటిది తీరింది, దాహార్తి తీర్చాడు.
అర్జునుడు. తర్వాత ధర్మరాజు వీళ్ళందరూ అనేకమైనటువంటి విషయాలు నేర్చుకోవడానికి వచ్చారు. కృష్ణయ్య కూడా వచ్చాడు. ఎవరైనా సరే స్తోత్రము భగవంతుడు లేనప్పుడు చేయొచ్చు. సాక్షాత్తు భగవంతుణ్ణి ముందర నిల్చోబెట్టుకొని ధర్మరాజు, ఎలాంటి ధర్మరాజు, అనన్య సామాన్యమైనటువంటి ధర్మరాజు, అన్ని ధర్మాలని క్షణాలలో చెప్పగలిగేటటువంటి ధర్మరాజు. అలాంటి ధర్మరాజు ప్రశ్న వేస్తే ఆ ప్రశ్నకి ఈయన ఆగకుండా అంపశయ్య మీద పడుకొని సమాధానం చెప్తున్నాడు కృష్ణమూర్తి సాక్షిగా, కృష్ణయ్య సాక్షిగా చెప్పాడమ్మా. కాబట్టి ఆ అద్భుతమైనటువంటి ఘట్టము అక్కడ ఆవిష్కరించుకుంది. ఆయన విశ్వం విష్ణుర్వషట్కారో, ఆయన భీష్ముణ్ణి ఆచార్యుడు అంటారు. సాధారణంగా క్షత్రియుల్ని ఆచార్యుడు అని పిలవరు. ద్రోణాచార్యుడు, కృపాచార్యుడు, ఆచార్యుడు అని బ్రాహ్మణ్ణే పిలుస్తారు. కానీ క్షాత్రమునందు ఆచార్యుడైనటువంటి ఏకైక వ్యక్తి, పరమాత్మ ఎదురుగుండా నిల్చో అని చెప్పినటువంటి వ్యక్తి ఆయనే. ధర్మరాజుకి ధర్మాన్ని బోధించినటువంటి వ్యక్తి. సరే, అంతా అయిపోయింది. కృష్ణుడిని అడిగాడు, అయ్యా కృష్ణయ్య, ఎందుకయ్యా నాకు ఈ ఇంత శిక్ష ఈ అంపశయ్య మీద వేశావు అంటే, నువ్వు సమర్థుడివయ్యా, నువ్వు సమర్థుడివైనా నువ్వు అంపశయ్య మీద పడిపోవడానికి కారణము మొదటిది, కురుసభలో పాంచాలికి అక్కడ అవమానం జరుగుతున్నప్పుడు నువ్వు మాట్లాడకుండా కూర్చున్నావు. నీకు ధర్మం తెలిసి కూడా నన్నోడి తన్నోడేనా, తన్నోడి నన్నోడేనా, ధర్మరాజు ముందు అతన్ని ఓడిపోయాక నన్ను ఓడాడా, నన్ను ఓడిపోయాక ఓడిపోయాడా, అతనే ఓడిపోతే నన్ను పెట్టడానికి హక్కు లేదు కదా అని ప్రశ్న వేసిందిగా ద్రౌపది. దానికి సమాధానం నువ్వు చెప్పలేదుగా. ధర్మజ్ఞుడి వయ్యుండి, పెద్దవాడి వయ్యుండి, సభలో చెప్పాల్సిన బాధ్యత ఉండి చెప్పలేదు కాబట్టి ఈ శరీరానికి ఈ శిక్ష. ఇక రెండో శిక్ష, నీ మనస్సు నా మీదే ఉంది నిస్సంకోచంగా, కానీ నీ శరీరం కౌరవపక్షంలో పనిచేస్తోంది. కౌరవపక్షంలో శరీరాన్ని పెట్టుకున్నటువంటి నీకు ఆ తనువుకి శిక్ష వేయాలిగా. మనస్సు నాది, మరి శరీరాన్ని కూడా సంస్కరించాలిగా, కాబట్టి ఈ శిక్ష నేను వేస్తున్నాను, అందుకని నేను ఇక్కడున్నావయ్యా అనగానే వెంటనే ఓ నవ్వు నవ్వాడు ఆయన. నవ్వి, బాగుందయ్యా, నేను నిన్ను ఆయుధం పట్టుకోను అని చెప్పిన వాడిని ఆయుధం పట్టుకొని ఇచ్చాను, తీసావు, రథచక్రాన్ని చేతికి పట్టుకున్నావు. ఆ రథచక్రాన్ని పట్టుకోవడంతో ఆయుధాన్ని పట్టుకున్నాడా అంటే సారథి రథచక్రాన్ని పట్టుకోవచ్చు అని చెప్తావు. అది రథచక్రమా చంపడానికి వెళ్తున్నాను అన్నప్పుడు అది ఆయుధమే అవుతుంది. కాబట్టి నీ ప్రతిజ్ఞ నా ప్రతిజ్ఞ భంగం కాకుండా నువ్వు చక్కగా నిలబెట్టావయ్యా. ఇప్పుడు నీకు ఒక్క మాట చెప్తానయ్యా, యుద్ధములో నేను నీ పక్షంలో ఉంటే నిన్ను చూస్తూ నేను చచ్చిపోతానా, యుద్ధం చేస్తానా? వైరిపక్షంలో ఉంటేనే కదయ్యా కన్నులారా నిన్ను చూస్తూ నేను బాణాలు వేయగలిగేది, నిన్ను చూడాలి అనే లక్ష్యంతో వైరిపక్షంలో ఉన్నాను అని చెప్తాడు. ఒకటి. రెండు, ఇంకా గొప్ప విషయము, నువ్వు ధర్మం చెప్పలేదని అడిగావు కదా, ఆ రోజు నేను దుర్యోధనుడు అన్నం తింటున్నా, అతను యువరాజు, అతను రాజు మాకు. దుర్యోధనుడే దుర్మార్గుడే అన్నం తినేవాడికి అలాంటి ఆలోచనలే వస్తాయి కానీ మంచి ఆలోచనలు ఎందుకు వస్తాయి? వచ్చే అవకాశం లేదు. కాబట్టి ఆ విధమైనటువంటి రెండు దోషాలు అక్కడ జరిగినాయ్యా. అయినా సరే నువ్వు నన్ను ఉద్ధరించి ఇక్కడ ఈ స్థితిలో ఇవాళ నన్ను ఉంచావు, నాకు అన్ని విధాలా అనుగ్రహిస్తున్నావు అని చెప్పి స్వామికి నమస్కరించి తుదిశ్వాస వదిలిపెట్టేటప్పుడు ఆయన ఉత్తరాయణం కోసం ఆగాడు, ఉత్తరాయణం కోసం ఆగాడు కాదు, ఏ రోజు కృష్ణ పరమాత్మ ఆయన ముందరకు వచ్చాడు, అష్టమి రోజు వచ్చాడు, అష్టమి రోజే చాలిచ్చేశాడు.
కాబట్టి కృష్ణయ్యని ఆఖరి చూపు చూస్తూ వదిలిపెట్టాలి. ఆయన చాలించిన తర్వాత వచ్చినటువంటి ఏకాదశి కాబట్టి దాన్ని భీష్మ ఏకాదశి, భీష్మ పంచకాల్లో వచ్చిన ఏకాదశి, భీష్మ ద్వాదశి, భీష్మ నవమి, భీష్మ దశమి అని 5గా మనం చెప్పుకుంటాం. ఇవాళ రోజున అందరూ స్నానం చేసి లేచి ప్రత్యేకంగా భీష్ముల వారికి తర్పణాలు వదిలిపెట్టుకోవాలి అని మనకి ధర్మశాస్త్రం చెప్తూ ఉంది. ఆ తర్పణాలు వదిలిపెట్టేటటువంటి ఒక శ్లోకం ఉంటుంది. వైయాగ్ర్య సద్యగోత్రాయ సాంకృత్య ప్రవరాయ చ అపుత్రాయ తదామ్యే తజ్జలం భీష్మాయ వర్మణే వసూనామవతారాయ శంతనో ఆత్మజాయ చ అర్ఘ్యం దదామి భీష్మాయ ఆబాల బ్రహ్మచారిణే అని చక్కగా అర్ఘ్యప్రదానం వదిలిపెట్టాలి. ఈ శ్లోకం చెప్పుకొని వదిలిపెడితే పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు కలుగుతారు.
పిల్లలు లేని వాళ్ళు కానీ
పితృ రుణాలు ఉన్నటువంటి వాళ్ళు ఆ రుణాల నుంచి దూరం అవుతారు. ఖచ్చితంగా భీష్ముడికి మనందరం రుణపడ్డాం. ఆయన ఆచార్యుడు. ఆ ఆచార్యుడికి తర్పణం వదిలితే మనం తరించిన వాళ్ళం అవుతాం.
అంటే ఈ 5 రోజులు మీరు చెప్పిన 5 రోజులు చేయటం మంచిదంటారా?
5 రోజులు ప్రధానంగా అష్టమి రోజు ఖాయంగా చేయాలి.
ఆ తర్పణం అనేది ఏ విధంగా వదలాలి అనేది ఏమన్నా నియమం ఉందా అండి?
ఇప్పుడు చెప్పినటువంటి శ్లోకంతో అన్ని బియ్యం తీసుకొని యవలు తీసుకొని ఇలా చూపిస్తూ ఇది చెప్పుకొని వదిలిపెట్టేయడం 3 సార్లు.
3 సార్లు.
ఆయనకు పిల్లలు లేరు కదా, మనందరినీ ఉద్ధరించడానికి, ఈ భారతావనిని ఉద్ధరించడానికి ఆయన వివాహం చేసుకోలేదు కాబట్టి మనందరి బాధ్యత ఆయనకు తర్పణాలు వదలడం.
అంటే ఇది పురుషులు చేయవలసిందేనా అండి?
పురుషులే.
ఎందుకంటే మళ్ళీ సందేహం కూడా ఉంటుంది కదా.
అవును, పురుషులే సాధారణంగా వదిలేస్తారు. ఆడవాళ్ళు ఈ శ్లోకం చెప్పుకోవచ్చు,
చెప్పుకోవచ్చు, అంటే వారిని తలుచుకోవచ్చు.
వారిని తలుచుకోవచ్చు.
భీష్మాష్టమి గురించి, ఆ భీష్మాచార్యుల వారి గురించి ఎంతో అద్భుతంగా తెలియజేశారండి. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.